బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో నానాటికి అరాచకాలు, దాడులు పెచ్చరిల్లుతున్నాయి. కావలిలో హత్య ఘటన మరొక ముందే కొందరు యువకులపై మూకుమ్మడిగా దాడి చేశారు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు. మరణాయుధాలతో రెచ్చిపోయారు. గాయపడ్డ వారిలో సుదర్శన్, సాయి చరణ్, పచ్చ సంతోష్ బాబు, వరుస నాగేంద్ర ఉన్నారు. క్షతగాత్రుడిని చికిత్సకై కావలి ఏరియా ఆసుపత్రికి తరలించి విచారణ చేపట్టారు పోలీసులు. దాడి చేసిన వ్యక్తుల కోసం గాలిస్తున్నారు.
ఏం లేదు మా, నేను మాల్కొండ మాల్కొండ తెలుసా నీకు? మాల్కొండడంలా వాడు నా ఫ్రెండ్ మా, వాళ్ళ కొడుకు వాళ్ళ కాడికాడికి వెళ్ళి ఏరమ్మా ఏమైందిరా అని, రేపు ఆ- ఆడదాం ఆంధ్రా కాడల్లా ఆడ ఏమైందిరా ఏందిరా విషయం అని అడుగు. చెయ్యి కూడా ఎరగొట్టారు మా, చెయ్యి కూడా ఎరగొట్టారు.
అంతమంది కొడుతుంటే నువ్వేం చేస్తావు?
ఏంది మా గమ్ముండేది? ఈ రోజు నైట్కి వాళ్ళ నేను అది తేల్చుకునే వస్తా. ఏం లేదు మా, నేను మాల్కొండ మాల్కొండ తెలుసా నీకు? మాల్కొండడంలా వాడు నా ఫ్రెండ్ మా, వాళ్ళ కొడుకు వాళ్ళ కాడికాడికి వెళ్ళి ఏరమ్మా ఏమైందిరా అని, రేపు ఆ- ఆడదాం ఆంధ్రా కాడల్లా ఆడ ఏమైందిరా ఏందిరా విషయం అని అడుగు. చెయ్యి కూడా ఎరగొట్టారు మా, చెయ్యి కూడా ఎరగొట్టారు.
అంతమంది కొడుతుంటే నువ్వేం చేస్తావు?
ఏంది మా గమ్ముండేది? ఈ రోజు నైట్కి వాళ్ళ నేను అది తేల్చుకునే వస్తా. ఏం లేదు మా, నేను మాల్కొండ మాల్కొండ తెలుసా నీకు? మాల్కొండడంలా వాడు నా ఫ్రెండ్ మా, వాళ్ళ కొడుకు వాళ్ళ కాడికాడికి వెళ్ళి ఏరమ్మా ఏమైందిరా అని, రేపు ఆ- ఆడదాం ఆంధ్రా కాడల్లా ఆడ ఏమైందిరా ఏందిరా విషయం అని అడుగు. చెయ్యి కూడా ఎరగొట్టారు మా, చెయ్యి కూడా ఎరగొట్టారు.
అంతమంది కొడుతుంటే నువ్వేం చేస్తావు?
ఏంది మా గమ్ముండేది?